ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు పద్మ మృతి. సో తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు దొడ్డ దొడ్డ పద్మ చనిపోవడం అయితే జరిగింది. ఇటీవల కాలికి తీవ్ర గాయమవడంతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆమె అయితే చనిపోయినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా ఎం కొండూరు మండలం మనకి అట్ల ప్రగడకు చెందిన ప్రముఖ కమ్యూనిస్టు నేత దివంగత కాట్రగడ్డ రంగయ్య అన్నపూర్ణ దంపతుల కుమార్తె అనమాట. చిన్ననాటి నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి అయితే మనం చూసుకున్నట్లయితే ఈవిడ అన్నపూర్ణ దంపతుల కుమార్తె అనమాట. చిన్ననాటి నుంచి కమ్యూనిస్ట్ ఉద్యమాలు పోరాటాలు కీలక పాత్ర భూమిక పోషించారు. నాటి నిజాం పాలనకు వ్యతిరేకంగా జరిగిన సాయుధ పోరాటంలో చురుగ్గా పాల్గొన్న ఆమె కొంతకాలం జైలు జీవితం గడిపారు. భర్త ఉమ్మడి నల్గొండ జిల్లా హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే దివంగత దొడ్డ నరసయ్య కూడా ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, తెలంగాణ సాయుధ పోరాట యోధుడు. వివాహానంతరం భర్త బాటలో పయనిస్తూ ప్రజల కోసం అనేక పోరాటాలు చేశారు. ఆమె మృతిపై పలువురు కమ్యూనిస్ట్ పార్టీ నేతలు సంతాపం వ్యక్తం చేశారు. తెలంగాణలోని చిలుకూరులో ఆమె భౌతికాయానికి అంత్యక్రియలు అయితే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అంటే మనం చూసుకున్నట్లయితే ఒక గొప్ప స్వా స్వాతంత్ర సమర యోధురాలు అయితే చనిపోవడం జరిగింది తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.